మిత్రులారా, ఈరోజు యాజమాన్యం ఇచ్చిన సర్క్యులర్ చూస్తూ ఉంటే ఒకంత ఆశ్చర్యానికి, ఒకంత యాజమాన్యం ప్రభుత్వం తాలూకు కండకావరంగా చూపిస్తూ ఉంది. ఉద్యోగులకి ఉత్పత్తి తాలూకా పర్సెంటేజ్ని బట్టి జీతాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారంటే వీళ్ళ ఆలోచన ఏ విధంగా పోతుందనేది మనం అర్థం చేసుకోవాలి. దీని మీద కూడా తెగించి పోరాడకపోతే మన ఇంటికి వచ్చి కూడా కొట్టే పరిస్థితులు వస్తాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. వారికి కోకోన్ 370 పుషింగ్లు కావాలట, సెంటర్ ప్లాంట్లో 24,000 టన్నులు సెంటర్ కావాలట, బ్లాస్ట్ ఫర్నేస్లో 19,000 హాట్ మెటల్ కావాలట, ఎస్ఎంఎస్లో 125 హీట్లు కావాలంట, రోలింగ్ మిల్స్లో 13,000 ప్రొడక్షన్ కావాలట. ఎప్పుడైనా గడిచిన సంవత్సర కాలంలో ఒక్కసారని ఈ ఉత్పత్తులు వచ్చాయా? బ్లాస్ట్ ఫర్నేస్ పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు 17,000 టన్నుల యావరేజ్ దాటి ఎప్పుడైనా తీయగలిగారా? ఈ ఫిగర్స్ ని ప్రభుత్వానికి ఎవరు కమిట్ అయ్యారు? ఎవరితో చర్చించారు? ఉద్యోగులతో కానీ హెచ్ఓడీలతో కానీ ఎవరితో చర్చించారా? మీరు ఎవరితో చర్చించకుండా మీరే ఒప్పందాలు రాసుకొని 6,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేసి వేలాది మంది ఉద్యోగులు బయటకు పంపించి ఇప్పుడు ఉత్పత్తి వస్తేనే టార్గెట్స్ ప్రకారం జీతాలు ఇస్తామని చెప్పేసి మీరు పెడతా ఉన్నారంటే ఇది పొగరా కండ కావరం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. యాజమాన్య పెద్దలు కానీ ఢిల్లీలో ఉన్న పెద్దలు కానీ వచ్చి మీరు ఇచ్చిన టార్గెట్స్ ఒక నెల రోజులు తీర్చి చూపించండి, మేము ఉద్యోగులు వదులుకుని బయటకు పోవడం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మీరు పోతారా? ఏమీ లేకుండా ఏదో పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే కళ్ళు మూసి ఊరుకుంటుందని మీరు అనుకోవద్దు. కాబట్టి ఇలాంటి సర్కులర్ విత్డ్రా చేసుకోవాలని చెప్పి కోరుతూ సోమవారం నాడు వందలాదిగా జనం రోడ్ల మీద రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భయపెట్టి ఎంతోకాలం మీరు బతకలేరు. హెచ్ఓడీలు సస్పెండ్ చేస్తారు, ఉద్యోగులు షోకాజ్ నోటీసులు ఇస్తారు, డిపార్ట్మెంట్ జీఎంలు సస్పెండ్ చేస్తారు, ట్రాన్స్ఫర్లు చేస్తారు, లెటర్లు ఇచ్చి భయపెట్టి బతుకుదాం అనుకుంటా ఉన్నారా? కాదు. ఎంప్లాయీస్ని చైతన్యం చేయండి, మోటివేట్ చేయండి, కావాలని రా మెటీరియల్ తీసుకురండి. ఉత్పత్తి కావాల్సిన 45 రోజులు రా మెటీరియల్ యార్డ్లో ఉండాలి, ఉన్నదా ఈరోజు? ఉత్పత్తి కావాల్సిన స్పేర్ పార్ట్స్ స్టోర్స్లో ఉన్నాయా? మెషినరీ ఓల్డ్ అయిందని చెప్పి సెక్రటరీ గారు సాక్షాత్తు మాట్లాడారు మొన్న వచ్చినప్పుడు. మెషినరీ ఓల్డ్ అయినా మీరు కావాలని ప్రొడక్షన్ వచ్చేద్దాం మీరు ఎలా అనుకుంటా ఉన్నారు? మీరు ఇచ్చిన కమిట్మెంట్స్ పూర్తి కాకపోతే ఉద్యోగులు యాక్షన్ తీసుకుంటారు, ఉద్యోగులు పట్టకొడతారు, ఉద్యోగులు జీతాలు తెస్తారా? పాత జీతాలతో ఇప్పుడు అలమటిస్తా ఉన్నారు, ప్రమోషన్ లేక అలమటిస్తా ఉన్నారు, హెచ్ఆర్ ఆపేస్తే బాధలు పడతా ఉన్నాం, ఇన్సెంటివ్ లేక బాధలు పడతా ఉన్నాం, కరెంట్ ఛార్జీలు పెంచేశారు. ఇన్ని ఇబ్బందులతో సతమతం అవుతా ఉంటే ఇంకా జీతాల మీద వస్తాను మీ నోరా రాయా మీరు ఏ విధంగా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి సోమవారం పొద్దున్న 8 గంటలకి వందలాది అడ్మిన్ బిల్డింగ్ కి చేరుకోవాలని చెప్పేసి అందరూ విజ్ఞప్తి చేస్తూ అయోధ్య.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.